గాజువాక 69వ వార్డు వెంకటేశ్వర కాలనీలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖ జిల్లా టీడీపీ పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు అనంతలక్ష్మి, కరణం ముత్యాల నాయుడు, ఐహెచ్ఆర్ఎస్ కమిషన్ ఆశా పార్థన్ పాల్గొన్నారు. ముందుగా కేక్ కట్ చేసి మహిళలకు అంతర్జాతీయ మహిళా శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలు వంటిల్లు దగ్గర నుంచి నేడు ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాలలోని రాణించడం శుభ పరిణామమని అన్నారు. మగవారు అభివృద్ధికి మహిళ ఎంత అండగా ఉంటుందో మహిళలకు మగవారు అండగా ఉండి ఆమె ఉన్నత శిఖరాలకు ఎదిగేలాగా ప్రోత్సహించాలని అన్నారు. అనంతరం చిన్నారులు డాన్సులతో అలరించారు. ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఆట పోటీల్లో పాల్గొన్న చిన్నారులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో నిర్మలా కుమారి, చల్లా చందు, శ్వేత, శ్రీలక్ష్మి, రాజేశ్వరి, ఎం శ్వేతాలక్ష్మి, రమాదేవకి, వెంకటలక్ష్మి, ప్రజ్ఞ, అనూష, రీటా శర్మ, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.